తింటూ ఒక అన్నపూర్ణగా తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏలినటువంటి పరిస్థితి నుంచి గత పది నెలల నుంచి పదేళ్ళ పాలనలో రైతాంగం అంతా కూడా వ్యవసాయం పండుగ చేస్తే పది నెలల కాలంలో దండుగా అని చెప్పి రైతులందరూ కూడా అనేక రకాలుగా బాధపడుతున్నారు. ఈరోజు చూస్తే ఎక్కడ లేని విధంగా రైతుల పైన కక్ష సాధింపుతోని రైతులు వ్యవసాయం చేసుకొని పొట్టగూటి కోసము కూలీనాలి చేసుకొని తమ సొంత పొలాలలో పంటలు పండిస్తుంటే ఈరోజు వారి పొలాలలో వారి పొలాలను గుంజుకొని ఫార్మాసిటీ పేరిట, ఇండస్ట్రీస్ పేరిట వారి పొలాలను లాక్కొనడం ఈ మధ్యకాలంలో చూస్తున్నారు. లాక్కొనడమే కాకుండా ప్రతిఘటిస్తే ఆ రైతులపైన అక్రమ కేసులు అక్రమ కేసులు పెట్టడమే కాకుండా జైళ్ళలో ఉంటే వారు అనారోగ్యంతో బాధపడుతుంటే వారికి సంఖ్యలు లేచి ఇటు ఆసుపత్రికి తీసుకుపోవటాన్ని చూస్తుంటే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. అందుకే ఈరోజు రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, రైతాంగ హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాలలో రైతుల పక్షాన ఈ గులాబీ దండు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కూడా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి రైతులు ఎందుకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడినటువంటి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఇంతటితోని మేము ఆగము. అటు మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఖచ్చితంగా ఈ అంశాలను అసెంబ్లీలో లేవదీస్తాం. అదేవిధంగా బయట రైతాంగానికి అండగా ఉండేదానికి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రకాలుగా అండగా ఉంటామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కేవలం రైతాంగానే దగా చేయడం కాదు, ఈరోజు సంవత్సరం కింద మరి ప్రభుత్వంకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు ఇచ్చి యావత్ తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసి ఇటు రైతాంగాన్ని, విద్యార్థులను, మహిళలను, యువకులను, అన్ని వర్గాల ప్రజలను దగా చేసి ఈరోజు రాజ్యం వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఒక బాధ్యత ఉన్న ప్రతిపక్ష పార్టీగా మరి ప్రజలకు అండగా ఉంటాం. మా నిరసన కార్యక్రమాలు మరి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఎండగడతాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మేము ప్రతిపక్ష ప్రజల పక్షాన ఒక ప్రతిపక్ష పార్టీగా మేము నిలదీస్తుంటే మా పార్టీ శ్రేణుల పైన మనోధైర్యం దెబ్బతీసే విధంగా మా నాయకులను అక్రమ కేసులు బనాయించి జైలుకు పాలు చేయడం చూస్తున్నాం. ఈరోజు ఏదేమైనప్పటికీ కూడా ఎన్ని వేల మందిని మీరు జైల్లో పెట్టినా కూడా మేము ప్రజల పక్షాన పోరాడతాం. ప్రజలకు న్యాయం అయ్యే వరకు కూడా, మీరు ఇచ్చినటువంటి హామీలు మరి అమలయ్యే వరకు కూడా మేము అడుగు అడుగున మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నుంచి అంబేద్కర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర రైతు రుణ విముక్తి కమిటీ.